ఒకవైపు వినాయక నవరాత్రి ఉత్సవాలు, మరోవైపు వక్ఫ్ బోర్డు అనేటువంటి బాధితుల బృందం అంతా కూడా ఇక్కడ మనం సమాయత్తమై మన సమస్యలు చెప్పుకునేందుకు రోడ్డు పైన టెంట్ వేసుకొని కూర్చోవలసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి నేడు. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, నేడు కలియుగం. వక్ఫ్ బోర్డు అనేటువంటి పేరుతో మన ఆస్తులని, మన శ్రమని దోపిడీ చేస్తున్నాయంటే దౌర్భాగ్యమైనటువంటి కాలం దాపురించింది అనే దానికి ఇది సాక్షాత్ నిదర్శనం అనేటువంటి విషయాన్ని మీ ముందుంచుతూ, 1954లో నాడు అధికారంలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఏ యొక్క వక్ఫ్ చట్టాన్ని అయితే తీసుకొచ్చారో దానికి తగుదనమ్మా అంటూ ఇంకొన్ని అభివృద్ధి చేస్తూ ట్రిబ్యునల్గా 1995లో ఏదైతే వక్ఫ్ ట్రిబ్యునల్ని ఏర్పాటు చేశారో దాంట్లో ఏ మాత్రం కూడా నిస్సంకోచంగా మనం ఈరోజు చెప్పొచ్చు, నాటి పాలకుల యొక్క వైఫల్యము, నాటి పాలకుల యొక్క ఓట్ల వెంపర్పాటు అనేటువంటి విషయాన్ని మనం అందరం గమనించాలి మిత్రులారా. ఈ రోజు బోడుప్పల్ పరిస్థితి 320 ఎకరాల భూములు, 35కు పైగా కాలనీలు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 77,438 ఎకరాల భూమి మా వక్ఫ్ భూమిది అని చెప్పుకుంటున్నటువంటి ఈ యొక్క వక్ఫ్ బోర్డుకి మరి రాజకీయ నాయకులకి సోయి లేదా అనేటువంటి విషయాన్ని మనం ఈ రోజు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఓట్లు వేస్తున్నాం, మన ఓట్లు దండుకుంటా ఉన్నారు, వాళ్ళు సీట్లు ఎక్కుతా ఉన్నారు, కానీ మన సమస్యని మాత్రం పెడచెవిన పెడతా ఉన్నారు. మరి ఇన్ని సంవత్సరాల్లో లేనటువంటి వక్ఫ్ సమస్య ఈ రోజు ఎందుకు బయటకు వచ్చింది అనేటువంటి విషయాన్ని మనము గమనించాలి. మరి మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు, జేపీసీ సభ్యురాలైనటువంటి డీకే అరుణమ్మ గారు విచ్చేసి ఉన్నారు. మన యొక్క సమస్యలు తెలుసుకునేందుకు బాధిత కుటుంబాలను, బాధిత ప్రాంతాలను, వక్ఫ్ బాధితులను పరామర్శించడానికి, సమస్యలు తెలుసుకోవడానికి విచ్చేస్తున్నటువంటి మన యొక్క పార్లమెంట్ సభ్యురాలు, అదేవిధంగా జేపీసీ సభ్యురాలైనటువంటి డీకే అరుణమ్మ గారికి స్వాగత కుసుమాంజలి తెలియజేస్తున్నాం. మన యొక్క సమస్యలు పార్లమెంటు సాక్షిగా వినిపించడానికి ముందుకు వస్తున్నటువంటి మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యురాలు, జేపీసీ సభ్యులు అయినటువంటి డీకే అరుణ గారు, అదేవిధంగా స్థానిక పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు, వీరందరికీ కూడా స్వాగత కుసుమాంజలి తెలియజేస్తున్నాం.
Leader. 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 Leader.